కాంగ్రెస్, బీజేపీ రైతుల కష్టాల గురించి ఆలోచించవని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణ రెడ్డి మండిపడ్డారు. రైతులకు యూరియా దొరకక తీవ్ర ఇబ్బందులు పడుతున్నా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం, బీజేపీ కేంద్ర ప్రభుత్వాలు ప్రేక్షకపాత్ర పోషిస్తున్నాయని ధ్వజమెత్తారు. వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. వరంగల్ రైతు డిక్లరేషన్ పేరిట రైతులను మోసం చేసిన కాంగ్రెస్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందన్నారు.
మన గోదాములలో బఫర్ స్టాక్స్ మెయింటైన్ మెయింటైన్ చేసి ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆ బఫర్ బఫర్ స్టాక్స్ అంతా కూడా రిలీజ్ చేసి ఎరువుల కొరత లేకుండా చూసినటువంటి సందర్భాలు గత పది సంవత్సరాలలో చాలా స్పష్టంగా కనబడ్డాయి. వీళ్ళకి పరిపాలన మీద అనుభవం లేదు, రైతులలో కష్టాలు లేకుండా చూడాలనేటువంటి పరిజ్ఞానం లేదు. ఎందుకంటే నిన్న వ్యవసాయ మంత్రి ఢిల్లీ వాళ్ళు ఇస్తే మేము ఇస్తాం, వీళ్ళకి మాట చెప్పడానికి కనీసం సిగ్గు అనిపిస్తలేదా? ముఖ్యమంత్రి గారు ఇంత ప్రభుత్వం రివ్యూ చేస్తా ఉన్నాడు దీని మీద ఎరువుల విషయంలో. కేంద్ర మంత్రి ఏమంటా ఉన్నాడు, సేంద్రియ వ్యవసాయం చేయాలి అంటే ఇద్దరు కూడా దొందు దొందులాగానే ఉన్నాయి. ఇద్దరు ఇద్దరు ఇద్దరి యొక్క ఆలోచన రైతుల యొక్క గురించి, రైతు కష్టాల గురించి ఆలోచించేటువంటి స్థితిలో లేరు. కాబట్టి ఈ రోజు రైతులు తీవ్రమైనటువంటి మనోవేదనతో ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినందుకు మాకు తగిన శాస్తి జరిగిందని వాళ్ళు వాళ్ళే అనుకునే పరిస్థితి వచ్చింది. మిగతా పంటల్లో యొక్క సోయింగ్ ఎంతవరకు, విత్తనాలు ఎంతవరకు పెట్టిళ్ళు, ఎంత డిమాండ్ ఉంటుంది, దాని యొక్క అవసరాలు ఎట్లా తీర్చాలి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి. ఒకవేళ మీరు పెట్టకుండా ఇట్లనే వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా రేపు రైతుల పక్షాన భారత రాష్ట్ర సమితి రోడ్డు ఎక్కుతుంది. మీ యొక్క మెడను వంచే కార్యక్రమం చేస్తాం, ఖబర్దారాన్ని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.